ఈ రోజున పదిహేడు నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆలోచన చేసినారంటే సూపర్ సిక్స్ అందజేయలే అని చెప్పేసి మాట్లాడుతున్నారు. రైతుల దగ్గరికి పోతే చెప్తారు సూపర్ సిక్స్ అమలైందా లేదా, తల్లుల దగ్గరికి పోతే చెప్తారు సూపర్ సిక్స్ అమలైందా లేదా, పిల్లల దగ్గరికి పోతే తెలియజెప్తారు సూపర్ సిక్స్ అమలైందా లేదా. అంతే స్థాయిలో మీరు రోడ్ల మీద నడుచుకుంటూ పోయినా, మోటార్ సైకిల్లో పోయినా, కారులో పోయినా మీకు ఆ తేడా గతంలో ఐదు సంవత్సరాల్లోకి ఇప్పటికీ ఆ తేడా తెలియవస్తుంది. ఈ నియోజకవర్గంలో మీరు ప్రతి మండలంలో కూడా ఒక గాండ్లపెంటతో ఒకటి ఇంకా టెండర్ ప్రాసెస్ ఉంది, అది కూడా అది కూడా చేస్తాం. మిగతా చోట్ల పోయి చెరువుల్లో పోయి నీళ్లు చూస్తే తెలుస్తుంది అభివృద్ధి ఏం చేస్తున్నారు, ఈ ప్రభుత్వానికి రైతాంగం పట్ల ఎంత చిత్తశుద్ధి ఉంది. చదువుకున్నటువంటి పిల్లల పట్ల వాళ్ళ యూనిఫామ్ చూస్తే తెలుస్తుంది ఎంత మేరకు విద్యాశాఖ మంత్రి గారికి చిత్తశుద్ధి ఉంది పిల్లల భవిష్యత్తు పట్ల, వాళ్ళ జీవన ప్రమాణాల పట్ల. వాళ్ళకి ఇచ్చే ఆహారము మెనూని చూసినా లేదంటే ఆహారం నాణ్యత చూసినా కూడా మీకు తెలియవస్తుంది ఈ ప్రభుత్వము సూపర్ సిక్స్ హామీకి కట్టుబడి ఉందా లేదా, విద్యార్థుల జీవితాల్లో మంచి చేయడానికి ఆలోచన చేస్తుందా లేదా. మైనార్టీలు ఇమాం మౌజన్లకి రెండో విడతగా నిన్నటినే మళ్ళీ తొంభై కోట్ల రూపాయలు విడుదల విడుదల చేసినారు. మళ్ళీ మైనారిటీలకి గత ప్రభుత్వ హయాంలో మీరు బకాయిలు పెట్టిపోయారు. ఇమాం మౌజన్ల జీతాలు ఇవ్వాల, గౌరవ వేతనం. ఆ గౌరవ వేతనం మొదలుపెట్టింది కూడా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున మీరు అందరూ ఆలోచన చేస్తే మళ్ళీ హజ్ యాత్రకి మళ్ళీ డబ్బులు ప్రకటించినారు, మౌలానా సబ్సిడీ ప్రకటించినారు లక్ష లక్షన్నర మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారి జన్మదినాన. అంతేకాకుండా ఈ రోజున బీసీల కోసం హాస్టల్లో ఆర్ఓ ప్లాంట్లు ఏర్పాటు చేస్తున్నారు, welfare hostel, social welfare hostel. మీరు ఎప్పుడైనా ఇవన్నీ ఆలోచన చేసినారా? వచ్చినప్పటి నుంచి టూ పాయింట్ ఓ అంటారు, రప్పా రప్పా అంటారు. నిన్నటి రోజున వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శితో సహా మాట్లాడుతున్నారు ప్రజాస్వామ్యం గురించి, ప్రజాస్వామ్య విలువల గురించి. గన్నవరంలో మామూలుగా ఎవరైనా పిల్లోడు దొంగతనము, పెన్సిల్ దొంగతనం చేసినప్పుడే అప్రమత్తమైతే పక్కింట్లో పోయేసి బంగారు దొంగతనం చేయటం. మీరు గన్నవరం మీద తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో దాడి చేసినప్పుడే మీరు అడ్డుకొని, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద మంగళగిరిలో దాడి చేసినప్పుడు అడ్డుకొని ఉన్నా కూడా ఇటువంటి సంఘటనలు ఊతమిచ్చేటివి కాదు. గతంలో ముప్పై వే ముప్పై కోట్ల ఇరవై లక్షల రూపాయలు రైతాంగానికి అందజేసినారు కదిరి నియోజకవర్గం.